Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ గొంతుకి ఘాటుగా వాతావరణం చేంజ్ అయినప్పుడు మనకి జలుబు, తలనొప్పి లేదా గొంతు గరగరగా ఉన్నప్పుడు, గొంతు అస్సలు బాగాలేనప్పుడు ఇలాంటి రసం ఒకసారి ట్రై చేయండి. ఈ టమాటా మిరియాల రసం టేస్ట్ చాలా బాగుంటుంది, కడుపుకు తేలిగ్గా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, హెల్దీ కూడా. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో మీడియం సైజులో ఉండే ఒక 4 నుండి 5 వరకు టమాటాలను తీసుకున్నాను నేను. బాగా పండినవి తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక 2-3 రెబ్బల చింతపండు వేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, అంటే ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, అలాగే తగినంత పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఉప్పు, పసుపు, చింతపండు అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ టమాటా నుండి వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా నొక్కుతూ బాగా ఉడికించుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా బాగా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలకి ఇలా తొక్క ఊడిపోయినట్టు అవుతుంది మనకి. టమాటా నుండి ఇలా గుజ్జుగా అవుతుంది కదా, అలాగే చింతపండు కూడా ఉడికిపోయింది. ఇలా నొక్కితే స్మూత్గా ఉండాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వేసే మసాలా పొడి కోసం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 4-5 వెల్లుల్లి, ఒక రెబ్బ కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేసుకున్నాను. అవి వేసి దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో పాటు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమాటాలో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ టమాటాలు అలాగే కొత్తిమీరలో ఉండే రసం అంతా దిగేలాగా బాగా పిండుకోవాలి. ఇది చాలామంది మిక్సీకి వేస్తారు. అలా కాకుండా ఇలా బాగా మనం చేతితో పిండేసుకుంటే ఈ కొత్తిమీరలో ఉండే రసం అంతా వచ్చి పైన కొత్తిమీర కనిపిస్తూ కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా పిండుకున్న తర్వాత ఇలా వచ్చిన తొక్కల్ని, టమాటా తొక్కల్ని, ఎక్స్ట్రా తొక్కల్ని తీసేసేయండి. చింతపండువి టమాటావి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్గా ఉంటుంది రసము. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసుకోండి. పులుపుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న టమాటా ముక్కలు అలాగే కొత్తిమీర కనిపిస్తూ చాలా బాగుంటుంది ఇలా చేతితో పిండుకుంటే. ఇప్పుడు ఇక్కడ మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అలాగే ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. దీనివల్ల మనకి టమాటా రసంకి ఈ పచ్చిమిర్చిలో ఉండే కారం అంతా రసంలోకి వస్తుంది. ఇలా ఒక 3-4 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు కోసం మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలది, అది ఇందులో వేసుకోండి. వేసుకొని అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, 2-3 దంచుకున్న వెల్లుల్లి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అస్సలు పోపు మాడిపోవద్దు, తప్పకుండా గుర్తుపెట్టుకుని మరి ఇలా మీడియంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా చారులో వేసుకోవాలి, మనం మరుగుతున్న చారులో. అంతే అండి, టేస్టీగా సింపుల్గా ఉండే రసం అయితే రెడీ అయింది. పోపు వేసిన వెంటనే మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేయండి. దీనివల్ల పోపు టేస్ట్ అనేది రసానికి బాగా పడుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ ఘాటుగా ఉండే టమాటా రసం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కడుపు కూడా చాలా తేలిగ్గా, చాలా లైట్ వెయిట్గా, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే మనకు జలుబు అలాంటివి ఏమైనా అయినప్పుడు ఇది చాలా రిలీఫ్గా ఉంటుంది ఘాటుగా గొంతుకి. మనం ఇందులో కారం కూడా మిరియాలతో వస్తుంది కాబట్టి చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. అంతే అండి. మీకు ఈ రసం నచ్చితే తప్పకుండా లైక్ చేసి నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఈవినింగ్ టైంలో సూప్లా అయినా తీసుకోవచ్చండి, ఎక్కువ జలుబున్న వాళ్ళు. Thank you for watching. Please subscribe my channel. Thank you.